కరీంనగర్ జిల్లాలో మేడం ఒక మైనర్ హాస్టల్, అదే టెన్త్ క్లాస్ ఉన్నటువంటి అమ్మాయిలలో ఆ హాస్టల్ స్నానాల గదులు కావచ్చు, లేదంటే బాత్రూమ్స్లలో వెళ్ళేటప్పుడు సీక్రెట్గా అక్కడ అసలు గర్ల్స్ హాస్టల్ అంటే మేల్ వార్డెన్స్ కావచ్చు, మేల్ వర్కర్స్ ఎవరు తక్కువగా ఉంటారు.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. రారు. హ్మ్.
అది కూడా ఆ ప్రొహిబిటెడ్ ప్లేసెస్లో వాళ్ళకు వెళ్ళడానికి ఉండదు.
అవును. ఆహ్, ఉండరు. అవును.
అయినా సరే తను ఎలా వెళ్ళగలిగాడు? వెళ్ళి వెళ్ళిన తర్వాత కూడా సీసీ కెమెరా అమర్చి ఆ సీసీ కెమెరా నుంచి మెమరీ కార్డ్ నుంచో త్రో డేటా అంతా తీసుకొని రాత్రి చూసేంత కామం ఆ అటెండర్కి ఎలా ఉంటుంది మేడం? ఆ చిన్న చిన్న పిల్లల్లో చూస్తుంటాం, మన ఆ చెల్లెనో లేదంటే మన పాపనో ఇంటి వాళ్ళ పక్కన అనుకోకుండా తను చూడ్డము ఇదంతా కూడా కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది మేడం.
అవును.
సోషల్ మీడియాలో వీడియోలు ఎంత మీరేమంటారు దాన్ని? అసలు తన మీద అభిప్రాయం ఏంటి?
కామాంధులు అనాలి ఇంకంతే.
ఓకే.
కామాంధులు అంతే. వాళ్ళకింకా ఏమీ మైండ్ పనిచేయదు. వాళ్ళేంటంటే టూ షేడ్స్‌గా ఉంటుంటారు. డ్యూటీ అవర్స్‌లోనేమో పెద్ద నిజాయితీ పరుల్లాగా చాలా ఒబీడియంట్‌గా ఆహ్, వర్క్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇలా వాళ్ళ పర్సనల్ ఇన్నర్ యాంగిల్ అనేది వేరే ఉంటుంది. ఏ మనిషికైనా ఉంటుంది. అది ఇలాంటి డేంజరస్ యాంగిల్ అయితే మాత్రం ప్రమాదమే గదా!
అవును.
ఇలాంటి యాంగిల్స్ ఉంటే చాలా ప్రమాదం. మీరన్నట్టు అక్కడ అందరూ ఆడపిల్లలు.
అవును.
ఆడపిల్లలు ఉన్నప్పుడు ఈ అబ్బాయిల ఎంట్రీ అనేది ఉండకూడదు.
హ్మ్.
ఇప్పుడు వయసు పెద్దవాళ్ళైన వాళ్ళని పెట్ పర్వాలేదులే అనుకుని కూడా పెడతారు.
హ్మ్.
నన్నడిగితే అలా వాళ్ళు ఉండటం కూడా మంచిది కాదు.
అవును.
మేనేజ్‌మెంట్‌లో ఎవరైనా జెంట్స్ ఉంటే ఉండవచ్చు గాక.
హ్మ్. హయ్యర్.
ఈ ఈ వర్కర్స్ ఇందులో వీళ్ళలో వీళ్ళని పె- ఇలాంటి గతంలో కూడా కొన్ని ఇలాంటి విన్నాం అక్కడక్కడ.
అవును.
అంటే సీసీ కెమెరాలని కాదు, ప్యూన్స్ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు అటెండర్స్ ఏవో కొన్ని ఇలాంటివి విన్నాం గతంలో చాలా సంవత్సరాల నుంచి అక్కడక్కడ ఒక్కొక్కటి వింటూనే ఉన్నాము.
హ్మ్. అవును. హ్మ్. అటెండర్సు. అవును.
అయితే ఆహ్, బెల్ కొట్టడం, స్కూల్ బెల్ కొట్టే దగ్గర ఆహ్, క్యారియర్స్ అలా చిన్న చిన్న వర్క్స్ కోసం అబ్బాయిల్ని పెడుతూ ఉంటారు.
అవును. హ్మ్.
కానీ ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ముసలి వాళ్ళైనా వయసు వాళ్ళైనా ఎవరైనా సరే ఎంత డేంజర్ అనేది మనకు కొన్ని సంఘటనల ద్వారా తెలుస్తుంది కాబట్టి మరి అబ్బాయిల్ని పెట్టకూడదు.
హ్మ్.
కానీ మేనేజ్మెంట్ జరగాలి కదా, అంతా లేడీస్ అయితే కూడా సెక్యూరిటీ కొంచెం ప్రాబ్లం అవుతుంది అనే యాంగిల్లో కూడా వాళ్ళు ఆలోచించి పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
పెట్టుకున్నప్పుడు ఇలాంటి ఇడియట్స్ని అంటే మనకి ముందు తెలియదు వాళ్ళకి, కానీ వాళ్ళు డ్యూటీస్ ఎలా చేస్తున్నారు అని వాళ్ళ మీద ఒక నిఘా పెట్టాలా లేదా?
హ్మ్. యెస్. ఓకే.
అలాంటివే లోపం అవుతున్నాయి ఇప్పుడు ఈ మధ్య. అబ్బాయిలు వర్క్ చేయాలి కాదనట్లేదు, కానీ వాళ్ళు వాళ్ళు ఎలాంటి వర్క్ చేస్తున్నారు అని ఒక సూపర్విజన్ ఉండాలి.
హ్మ్.
అది లోపిస్తుంది చాలా చోట్ల.
ఓకే. హ్మ్.
అంత నమ్మకంగా వదిలేయటం. ఇప్పుడు ఆయాలు ఉంటారు అక్కడ, అటెండర్స్ వాళ్ళ కేటగిరీలో అక్క, పిన్ని, ఆంటీ అని పిలుచుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటారు.
అవును. ఎస్.
వీళ్ళు కూడా మా అబ్బాయి లెక్క మా అబ్బాయి లెక్క అని వీళ్ళు కూడా నమ్ముతారు.
అవును.
అట్లాంటి సందర్భంలో వీళ్ళు వెళ్ళి పనులు చేయడం అనేది జరుగుతుంది. వీడు ఎట్లా తెలియకుండా వీడి నాలెడ్జ్ అంత ఉందా సీసీలు పెట్టేంత?
హ్మ్. హ్మ్. అవును.
అంటే వీళ్ళు ఏంటంటే ఫర్దర్గా ఇన్ ఫ్యూచర్ ఏదైనా డేంజర్కి పాల్పడే అవకాశాలు కూడా ఉంటాయి.
అవకాశం.
ఇప్పుడు ఇలా సీసీల్లో అమ్మాయిల్ని చూసినప్పుడు ఏ అమ్మాయి మీద వాడు కన్నేస్తాడో ఎవరికి తెలుసు?
హ్మ్. యాహ్!
ఇప్పుడు మనము బెంగాల్ హాస్ట సారీ మెడికో స్టూడెంట్ ఒక ఆమెని ఒకడు బయట నుంచి వచ్చి చేశాడు అని అంటే వాడి మీద రకరకాల కథనాలు మనం విన్నాం.
అవును. చే అవును. ఆ! కానీ
వాడికి ఇలాంటివి అలవాటు అన్నారు.
హ్మ్.
ఆ హాస్పిటల్లో యథేచ్ఛగా తిరిగే దాన్ని ఏమంటారు, ఎక్కడైనా తిరిగే పర్మిషన్స్ వాడికి ఉన్నాయి, ఇలాంటివన్నీ మనకి చెప్పారు.
స్వేచ్ఛ. అవును. హ్మ్. హ్మ్.
అంటే నమ్మి వాడిని వర్క్లో పెడితే, అంటే హ్యాండ్స్ వేరే ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలతోనే వాడు వస్తున్నాడు పక్కన పెడితే, నమ్మి వాడిని లోపలికి మిగతా వాళ్ళందరూ కూడా పర్మిట్ చేసినప్పుడు, ఎవరికి అనుమానం లేనప్పుడు వాడు ఎటువంటి పని చేశాడు?
ఓకే. హ్మ్.
చివరికి ఒక మెడికోని సర్వనాశనం చేశాడు కదా, ఆమెని రేప్ చేసి ఆమెని చంపేసి ఇష్టం వచ్చినట్టు నాశనం చేశాడు మరి
ఓకే. యెస్. రేప్ చేసి లాస్ట్‌కి వాని మతి స్థిమితం లేదని జెప్పేసి కూడా కత్ ఆ!
అంటారు చివరికి.
ఒక కథ.
అంటే ఇది ఇదంతా రాజకీయం అన్నమాట.
ఓకే.
ఇదంతా కూడా వాళ్ళ హయ్యర్ హ్యాండ్స్ ఉంటాయి, రాజకీయ నేపథ్యం కూడా ఉంది ఆ కేసులో. అలా మన ఇవతల వాళ్ళ ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఏమనుకుంటారు, నమ్మకం, ఇతను ఎప్పుడూ వచ్చిపోయేవాడే, అసలు అసలు అనుమాన పడరు ఏదన్నా జరిగితే కూడా, కానీ చివరికి వాడే నిందితుడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలా ఇలా పనులు చేసేవాళ్ళు చాలా నమ్మకంగా తిరుగుతూ ఉంటారు, చివరికి వాళ్ళే నేరం చేసిన వాళ్ళు అవుతారు.
హ్మ్. నేరం చేసి. హ్మ్.
ఇప్పుడు ఇలా సీసీ కెమెరాస్లో అమ్మాయిల్ని చూస్తున్నాడు అని అంటే ఏదో ఒక రోజున ఆ అమ్మాయిల మీద కన్ను వేసి ఆ అమ్మాయిలకి అత్యాచారం చేయడానికి గ్యారంటీ ఏంటి?
హ్మ్. ఓకే.
కాబట్టి ఇలాంటి వాడిని పోక్సో చట్టాలా ఇంకో చట్టాలన్నీ తీసి పక్కన పడేయాలి.
కంపల్సరీ.
పడేసి ఇమ్మీడియట్గా డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి, ఎన్కౌంటర్ చేయాలి అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ప్రకృతి బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మెంథాన్ మొంథా తుఫాన్ ఏదో నడుస్తుంది, మొంథా.
యెస్. తుఫాన్. ఆ! మొంత.
ఇప్పుడు ఇది ప్రకృతి, భగవంతుడు బ్యాలెన్స్ చేయడానికి ప్రకృతి రూపంలో ఇలా చేస్తున్నాడు.
వైపరీత్యం. ఓకే.
కొన్ని చెట్లు పడేసేయడము, లేకపోతే అది ఏదో ఒక సమయంలో విరిగి మనుషుల మీద పడచ్చు.
మనుషుల మీద. అవును.
ఇప్పుడు ఇలా తుఫాన్ వచ్చిందంటే మనుషులు అంటే బయటకి రారు.
యెస్.
రానప్పుడు అవి ఆటోమేటిక్గా విరిగి పడిపోతే ఎవరికి నష్టం ఉండదు. ఎక్కడన్నా ఒక టెన్ పర్ ఫైవ్ పర్సెంట్ ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు. దాదాపుగా అందరు ఇళ్లల్లో ఉంటారు కాబట్టి ఇలా విరిగి వాళ్ళ మీద పడవు. కాబట్టి ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు మాత్రమే అవి విరుగుతాయి.
హ్మ్. అవును.
తర్వాత పెద్ద పెద్ద తుఫాన్లు ఇలా వచ్చినప్పుడు మనుషులే పోయారు చాలామంది కదా.
పో యెస్.
ఉత్తరాఖండ్లో కొన్ని వేల మంది పోయారు అప్పుడు.
కొన్ని వేల మంది. అవును.
అలా ప్రకృతి బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి నేరాలు పెరగటం కూడా రీజను ఏంటంటే బ్యాలెన్స్ చేయటం కోసమే ఇలాంటి నేరాలు పెరుగుతున్నాయి.
హ్మ్.
నేరాలు పెరిగితే వాళ్ళు పోవాలి ఇక్కడి నుంచి, భూమి మీద నుంచి.
ఓకే.
పోనీయకుండా జైల్లో పెట్టి రిమాండ్లో పెట్టి ఏదో వాళ్ళు టైం పాస్ చేస్తున్నారు. కాదు, వాళ్ళని భూమి మీద తీసేయాలి.
హ్మ్. ఓకే.
తీసేయాలంటే ఇప్పుడు పబ్లిక్ డిమాండ్ కూడా ఎట్లా ఉందంటే వీడిని ఎన్కౌంటర్ చేసేయాలి అనే పదానికి వాళ్ళు బాగా అలవాటు పడిపోయారు. అంటే వాళ్ళ మైండ్ ఆ శిక్షను కోరుకుంటుంది, ఇది Correct, ఇది కరెక్టు.
అలవాటు పడిపోయాడు. Immediate effect. ఓకే.
ఇప్పుడు జైల్లో పెట్టినా, బెయిల్ ఇచ్చి బయటికి పంపించినా ఇక్కడ భూమికి అక్కడ జైలుకి భారం. ఎవరు వీళ్ళని హ్యాండిల్ చేస్తారు?
ఓకే.
ఇక్కడ ఫ్యామిలీస్ మోస్తారా వీళ్ళని? జైల్లో వాళ్ళు రెస్పాన్సిబుల్ తీసుకుంటారా? ఏమీ ఉండదు. ఎవరు అందరికీ బాధే, అందరికీ బరువే ఇదంతా. సో వీళ్ళని తీసేయాలి.
Okay.
ప్రకృతి ఇండికేట్ చేస్తుంది వీళ్ళని తీసేయండి రా బాబు, భూమికి బరువు, ఇంకా ఇంకా కొత్త జీవులు పుడతారు, పిల్లలు పుడతారు, వాళ్ళకి స్థలం ఏది?
అవును. అదా.
ఇలాంటి నీచ నికృష్టులు రాక్షసుల్ని దుర్మార్గుల్ని తీసేయండి అని ప్రకృతి ఇండికేట్ చేస్తుంటే మన చట్టాలు మన గవర్నమెంట్స్ రక్షిస్తున్నాయి, ఇంకా వాళ్ళని ఉంచుతున్నారు.
ఓకే. రక్షిస్తున్నాయి వాళ్ళని. ఓకే.
వద్దు, ప్రకృతి మీకు ఇండికేట్ చేస్తుంది వీళ్ళని తీసేయండి అని ప్రజల నోట్లో నుంచి కూడా ఎన్కౌంటర్ అనే మాట తరచుగా వినిపిస్తుంది. కాబట్టి ఆ పబ్లిక్ కూడా మీకు ఒక తెలియకుండానే మీకు సూచనలు ఇస్తున్నారు, ఎన్కౌంటర్ చేయండి అని.
అంతే.
సో ప్రజ ఇలాంటి నేరాలు చేసే వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని తన దారి మార్చుకుని మంచి పద్ధతిలో ఉంటే పర్వాలేదు. ఇప్పుడు ఇలాంటివి విన్నా జరుగుతున్న కేసులు చూస్తున్నా వాళ్ళకి బుద్ధి రావాలి.
అవును.
వస్తుందా రాదా మనకెలా తెలుసు?
అవును. వాళ్ళ
కాబట్టి ఈ భూమి మీద నుంచి వీళ్ళని తీసేయాలి. వీళ్ళు దేనికి పనికి వస్తారు మీరు చెప్పండి? వాడు చేస్తుంది అటెండర్ ఉద్యోగం, రేపు మాపు జైల్లో కూర్చుంటాడు, అక్కడ ఎవరికి ఉపయోగం?
నో.
మళ్ళీ రిలీజ్ అయ్యి బయటకు వస్తే ఇక్కడ ఎవరికి ఉపయోగం? ఇలాంటి వాడిని దగ్గర రానిస్తారా? భయపడరా? సో ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి?
ఓకే.
వేస్ట్ స్క్రాప్ అంతా తీసేయమా? వీళ్ళు కూడా స్క్రాపే.
ఓకే. ఓకే మేడం, నార్మల్గా మీరు చెప్పినటువంటి ఒక అంశానికి అందరూ కనుక లేడీస్ స్టాఫ్ ఉంటే పని త్వరగా కాకపోవడం కావచ్చు, లేదంటే రక్షణ కరువైనటువంటి సమయంలో ఆ చుట్టూ కూడా వాచ్మెన్ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు మగవారైనా ఉండొచ్చు అనే ఆంక్ష ఎక్కడ కూడా లేదు. కాకపోతే ప్రైవేట్ స్కూల్లో కావచ్చు, ప్రైవేట్ హాస్టల్లో అమ్మాయిల ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి, హాస్టల్స్ ఉంటాయి, కంప్లీట్ లేడీస్ క్యాంపసెస్ ఉంటాయి, బిట్వీన్ ఇంటర్ వరకు కొన్ని హాస్టల్స్.
లేదు. అవును అవును
ఈవెన్ దో మగవాళ్ళు అక్కడ కొన్ని కొన్ని స్థానాల్లో పనిచేస్తూ ఉంటారు. అన్న సోదర భావం కొంతమందికి ఉండొచ్చు, కానీ ఆ అన్న ముసుగులో ఆ చెల్లి ముసుగులో కూడా ఎన్నో లోహ లోపాలు అక్కడ జరగగా మానవు.
అవును అవును
మరి ఆ ముసుగులో చేస్తున్నటువంటి వారికి కూడా ఈ స్కూళ్ళను లేదంటే వాళ్ళని పెంచి పోషించేటువంటి గవర్నమెంట్స్ ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్లో రూల్ ఉంది మేడం, గవర్నమెంట్ హాస్టల్స్ ముఖ్యంగా మైనర్ కావచ్చు, మేజర్ కావచ్చు, హాస్టల్లో పనిచేసేటువంటి లేడీస్ హాస్టల్లో మగవారికి ఎంట్రీ రిస్ట్రిక్టెడ్, అది కూడా కొంత ప్రాంతం వరకే.
అవును
ఈవెన్ దో నాకు కూడా ఇద్దరు చెల్లెలు ఉన్నారు, నేను కూడా యాజ్ ఏ పేరెంట్గా వెళ్తే అక్కడ వరకే రాణిస్తారు తప్ప హాస్టల్ కావచ్చు వాళ్ళ రూమ్స్ వరకు అయితే మాకైతే అలౌ లేదు.
అవును లేదు.
ఈవెన్ దో మా అమ్మ కానీ మా చెల్లె ఎలా చూస్తారు, మా హాస్టల్లో కంపల్సరీ బాయ్స్ని నిషేధించాల్సినటువంటి అవసరం ఉందా?
అవును.
ఎటువంటి ఘటనలో ఉన్నా గవర్నమెంట్ తెల్ కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్కి ఏం చెప్తారు మీరు మెసేజ్?
ఇప్పుడు మనకి టీమ్స్ ఉన్నాయి కదా, she teams అనేవి, ఇలాంటివి ఎందుకు వర్క్ చేస్తున్నాయి?
She teams
ఆడవాళ్ళ కోసం మేము ఉన్నాము అని చెప్పి సపరేట్గా స్త్రీలే దాన్ని మెయింటైన్ చేస్తున్నారు కదా ఆ డిపార్ట్మెంట్.
శ్రేయస్సు కోసం హ్యాండిల్ చేస్తున్నాయి. ఎస్, యా, అవును.
అందులో మగాళ్ళు ఉన్నారా?
నో.
మరి ఇక్కడ ఎందుకు వీళ్ళు వీళ్ళు హ్యాండిల్ చేయలేరా?
ఓకే.
స్త్రీ స్వామ్యము మాతృస్వామ్యం అని నడిచాయి మనకి.
హ్మ్. యాహ్!
రాణి రుద్రమ్మదేవి తీసుకున్నా, నాగమ్మ తీసుకున్నా, ఇలాంటి స్త్రీ స్వామ్యాలు మాతృస్వామ్యాలు నడిచాయి.
దేవి టైంలో. అవును.
అప్పుడంతా స్త్రీ రాజ్యాలే కదా, మరి ఆవిడ చేతిలోనే కదా అంతా నడిచింది.
ఓకే.
ఇంకా మనకి అడవి ప్రాంతాల్లో తీసుకుంటే కూడా ఆడవాళ్లే వెళ్ళిన ఉన్నాయి, కొన్ని ఉన్నాయి చరిత్రలో ఇలాంటివి చాలా ఉన్నాయి, మనకి తెలియనివి చాలా ఉన్నాయి.
ఏళ్ళ రాజ్యాలున్నాయి. అవును.
మరి అక్కడ అక్కడ లేని భయాలు ఇప్పుడు ఇక్కడ ఎందుకు వస్తున్నాయి?
బోలెడు, బోలెడు. ఓకే.
మహా అయితే గేటు బయట సెక్యూరిటీగా వాళ్ళని నియమించుకోవచ్చు, వాళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్ దృష్ట్యా.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ చూసినా సెక్యూరిటీ అనేది పెట్టుకుంటున్నారు కాబట్టి అలాంటి సెక్యూరిటీని గేట్ దగ్గర కొంతమంది నియమించుకోవచ్చు.
యెస్. హ్మ్.
కానీ ఈ కాంపౌండ్ లోపల మగవాళ్ళు ఉండవలసిన అవసరం లేదు.
ఓకే.
ఇంకా నన్ను అడిగితే పోలీస్ డిపార్ట్మెంట్స్ తీసుకోండి, ఆర్మీ తీసుకోండి, ఎయిర్ ఫోర్స్ తీసుకోండి, ఈవెన్ ఫ్లైట్స్ మన యుద్ధ విమానాలు నడిపేది కూడా ఆడవాళ్ళు ఉన్నప్పుడు సెక్యూరిటీ ప్లేస్లో ఆడవాళ్ళు ఎందుకు ఉండకూడదు?
యాహ్!
ట్రాఫిక్ పోలీస్లో ఆడవాళ్ళు ఉంటున్నారు, ఆర్మీలో ఆడవాళ్ళు ఉంటున్నారు.
అవును.
అఫ్కోర్స్ బార్డర్లో లేకపోవచ్చు కానీ ఉన్నారు కదా.
హ్మ్. లోపల లోపల ఇంటర్న్ యెస్. అవును.
నెక్స్ట్ కమింగ్ జనరేషన్లో బార్డర్లో అక్కడ ఫైటింగ్ చేసే దాంట్లో కూడా వీళ్ళని నియమిస్తారు, వార్లు జరిగే దగ్గర కూడా నియమిస్తారు.
హ్మ్.
ఇప్పుడు యుద్ధ విమానంలో ఆడవాళ్ళు డ్రైవ్ చేసినప్పుడు, ఫ్లైట్ నడిపినప్పుడు, యుద్ధ భూమిలో ఆడవాళ్ళు ఎందుకు ఉండరు, ఉండకూడదు?
సింధూర్ ఆపరేషన్ సింధూర్. ఓకే.
నెక్స్ట్ వచ్చే మార్పులన్నీ ఇవే వస్తాయి.
Yeah!
ఆడవాళ్ళు కూడా అన్నిటికీ సిద్ధపడే ఉన్నారు, ఉంటారు కూడా.
హ్మ్.
అలాంటప్పుడు లేడీ సెక్యూరిటీస్ని వీళ్ళు ఎందుకు పెట్టుకోరు? వాళ్ళకి గన్స్ ఇస్తారు, ఇవ్వాలి, ఇవ్వండి, ఇచ్చి లేడీస్ని పెట్టుకోండి.
హ్మ్. ప్రొటెక్షన్ కోసం. హ్మ్.
మగవాళ్ళకంటే ఇలాంటి డ్యూటీస్ ఆడవాళ్ళు ఇంకా చాలా అలర్ట్గా చేస్తారు.
యాహ్!
ఎందుకంటే సృష్టిరీత్యానే ఆ స్త్రీ చాలా సమర్థవంతురాలు.
హ్మ్.
అప్పుడు తను చాలా బాధ్యత అనేది ఆవిడకి ఉంటుంది. ఒక స్త్రీగా ఉన్నప్పుడు నాలుగు పక్కల ఆవిడ చూడగలుగుతుంది.
అవును.
ఎందుకు ఒక్క ఒక్క పది నిమిషాల్లో ఒకే ఒకే నిమిషంలో పది పనులు పది కళ్ళతో ఆవిడ చేయగలుగుతుంది.
హ్మ్.
అలాంటప్పుడు సెక్యూరిటీ పని చేయలేదా?
ఓకే.
దానికి కూడా తకడా అమ్మాయిలు ఉంటారు, తకడా అమ్మాయిలను తీసుకోండి.
హ్మ్.
ఇప్పుడు పోలీస్ దానికి ఎట్లా అయితే సెలెక్టివ్గా తీసుకుంటారో దీనికి అంతే.
ఓకే. తె యాహ్!
వీళ్ళకి ట్రైనింగ్స్ ఉంటాయి, వీళ్ళకి how to shoot అనేది నేర్పిస్తారు, షూటింగ్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
ఇవందరికీ నేర్పించాలి.
హ్మ్.
నేర్పించి కఠినమైన హృదయాన్ని వాళ్ళకి కల్పించాలి ఆన్ డ్యూటీ ఉన్నప్పుడు.
అంతే.
అక్కడ ఏ వాయు వరుసలు ప్రేమలో నైచల్తా అన్న రూల్స్ కండిషన్స్ కఠినంగా పెట్టి లేడీ సెక్యూరిటీస్ని పెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
బయట కానీ లోపల కానీ ఎవరన్నా వస్తే అటాక్ చేసే రైట్స్ కూడా ఇవ్వాలి వాళ్ళకి గన్స్ ఇచ్చినప్పుడు.
అంతే గదా!
ఎందుకంటే ఇది ఓన్లీ ఫర్ లేడీస్.
రక్షణ అంతే.
లేడీస్ లోపల ఉన్నప్పుడు, బయట ఇలాంటిది ఉన్నప్పుడు ఎవడు లోపలికి రాడు, మగ ఈగ కూడా రాదు.
ఓకే.
అంటే భయపడాలన్నట్టు.
అవును.
అలాంటి చర్యలు మనం ఎందుకు తీసుకోవట్లేదు తెలీదు.
హ్మ్.
సమానత్వం అనేది ఇలాంటి ప్లేసుల్లో చూపించాలి, ఆడవాళ్ళు మగవాళ్ళు సమానం అనేది. లేనప్పుడు లేడీస్ హాస్టల్ అని ఎందుకు పెడుతున్నారు, గర్ల్స్ స్కూల్ అని ఎందుకు పెడుతున్నారు?
ఎందుకు యాహ్!
ఇప్పుడు లా కాలేజ్ తీసుకోండి, లేకపోతే డిగ్రీ కాలేజ్ ఏదైనా తీసుకోండి, గర్ల్స్ అనేవి కా- అవి కూడా ఉన్నాయి కదా.
Yes.
Gents college ఉన్నాయి, లేడీస్ హాస్టల్స్ ఉన్నప్పుడు మరి ఆ సెక్యూరిటీ కూడా మీరు వాళ్ళనే పెట్టుకోండి.
అవును.
మీకు ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతుంది కదా.
అవును.
మీకు జెంట్స్ అవసరం ఉన్న చోట జెంట్స్ నియమించుకోండి. I mean వేరే వేరే డిపార్ట్మెంట్స్ లో ఇలాంటి ప్లేసుల్లో ఆ ఆడవాళ్ళని నియమించాలనుకున్నప్పుడు ఎంప్లాయ్మెంట్ పెరుగుతుందా లేదా?
అవును.
మరి ఎందుకు నియమించరు? మరి ఇలాంటి వాటికి లొసుగులు మీరు హోల్స్ ఎందుకు ఇస్తున్నారు?
ఉమ్.
ఇప్పుడు ఆ హోల్స్ హిమాలయాల దగ్గర నుంచి హోల్స్ ఉండబట్టే పర్షియన్స్ మన ఇండియాలోకి వచ్చి మేము ఆర్యులం అన్నారు.
వచ్చారు. ఉమ్.
మేము ఆర్యులం అని చెప్పి ఆధిపత్యం చేతిలోకి తీసుకుని వాళ్ళు ఆ బానిసలను చేశారు. అక్కడ మన సింధు నది దగ్గర మన వాళ్ళు ఉన్నప్పుడు
ఆ నాగరికత అంతా కూడా చెడిపోయేటువంటి అవును.
చెడిపోయింది కదా. ఇప్పుడు ఆ సింధు నది వెళ్ళి పాకిస్తాన్ ఎందుకు?
పాకిస్తాన్ కలిసిపోయింది.
వాళ్ళు పర్షియన్స్, వాళ్ళు అక్కడ కూడా వాళ్ళు పార్షాలిటీని చూపించారు, తర్వాత సపరేట్ అయ్యారు.
ఉమ్.
ఇప్పుడు మనం ఎవరి అండర్లో బతుకుతున్నాం? మనం రాసుకున్న శాస్త్రాలు, ధర్మాలు, నీతులన్నీ వాళ్ళు రాసినవే మనం పాటిస్తున్నాం.
ఎస్.
మరి ఎక్కడి నుంచో తీసుకొచ్చి మనకు రాశాడు.
ఉమ్.
మన ఒరిజినాలిటీని మనం ఎందుకు కోల్పోతున్నాము? అఫ్ కోర్స్ తర్వాత మళ్ళీ మనం ఆ, ఆది శంకరాచార్యులు వారు వీళ్ళందరూ వచ్చినప్పుడు కొంచెం ఉద్ధరించారు.
తిరిగారు. అవును అవును.
అయినప్పటికీ కూడా ఆ ఆ వాసనలో పోలేదు. నార్త్ నార్త్ ఇండియాలో చాలా ఉంది, వాళ్ళు అంతా ఉంది అక్కడ, ఇంకా ఉంది.
ఆ ఉమ్.
మనం ఇది డీప్ గా వేరే వీడియో చేయొచ్చు తర్వాత.
ఓకే.
సో వాళ్ళ పోలికలకి మన పోలికలకి కూడా తేడా ఉండడానికి కారణాలు అవే.
ఉమ్.
వాళ్ళు ఇండియన్స్ కారు.
ఓకే.
కానప్పుడు అంటే ఎలా వచ్చారనేది చెప్తున్నా. ఒక హోల్, ఒక చిన్న హోల్ నుంచి గడగడలాడే హిమాలయాల్లో నుంచి లోపలికి రాగలిగారు. ఎందుకు? అక్కడ అక్కడ దారి ఉంది, హోల్ ఉంది.
ఓకే.
సో మనం కూడా ఇక్కడ హోల్ ఇస్తున్నాం, అందులోంచి దూరి ఎలాగోలా వస్తున్నారు.
ఉమ్.
కాబట్టి ఇలాంటి నీచుల్ని, కీచకుల్ని ఏం చేయాలి? ఎన్కౌంటర్ చేసి పారే.
అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.